నమస్కారం, మీకు జాబ్ ఆస్పిరెంట్స్ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక సూపర్ జాబ్ అప్డేట్ మీకోసం తీసుకొచ్చాము. ఇది Eastern Power Distribution Company of Andhra Pradesh Limited నుండి junior engineer పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్. పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. నోటిఫికేషన్ వివరాలు. APEPDCLలో జారీ చేసిన తాజా నోటిఫికేషన్ ప్రకారం టెలికాం మరియు IT విభాగాల్లో junior engineer పోస్టులను అపాయింట్మెంట్ బై ట్రాన్స్ఫర్ ద్వారా భర్తీ చేయనున్నారు. ఈ ప్రక్రియ కోసం రాత పరీక్ష నిర్వహించనున్నారు. పోస్టు వివరాలు, జీతం మరియు అర్హత. పోస్టు పేరు junior engineer, telecom and IT wings. జీతం సంస్థ నిబంధనల ప్రకారం జీతభత్యాలు అందిస్తారు. అర్హతలు: ప్రస్తుతం APEPDCLలో పనిచేస్తున్న ఉద్యోగులు మాత్రమే అప్లై చేయవచ్చు. JLM grade 2 ఉద్యోగులు మరియు ఫిబ్రవరి 10, 2022 తరువాత జాయిన్ అయిన ఉద్యోగులకు అర్హత లేదు. ఇతర నిబంధనలు నోటిఫికేషన్ ప్రకారం వర్తిస్తాయి. ఎంపిక విధానం. ఎంపిక పూర్తిగా వ్రాత పరీక్ష ఆధారంగా జరుగుతుంది. హాల్ టికెట్ కలిగిన అభ్యర్థులు మాత్రమే పరీక్ష రాసే అర్హత కలిగి ఉంటారు. పరీక్ష సిలబస్. సిలబస్ మూడుగా విభజించబడింది. Coding, programming basics, data types, loops, functions, OOP పరిచయం. Databases, SQL, tables creation, select, insert, update, delete. Tools like MySQL. Networking, LAN WAN, IP addressing, TCP/IP, OSI model, security concepts, VPN, firewalls. పూర్తి సిలబస్ PDF డిస్క్రిప్షన్లో ఉంది. బ్రేకింగ్ న్యూస్, ఒక్క నిమిషం ఆగండి, మరొక ఉద్యోగ నోటిఫికేషన్ వచ్చింది. Indian Institute of Technology Tirupati అధికారికంగా కోచ్, జిమ్ ట్రైనర్ మరియు మరిన్నింటి కోసం నియామక నోటిఫికేషన్ విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. ఎలా అప్లై చేయాలి? అభ్యర్థులు అధికారిక వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. లింకు డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. దరఖాస్తు సమయంలో అండర్టేకింగ్ ఫారం పూర్తి చేయాలి. ముఖ్యమైన తేదీలు. నోటిఫికేషన్ తేదీ మే 13, 2025. దరఖాస్తు ప్రారంభం మే 16, 2025. ఇతర తేదీలు అధికారిక వెబ్సైట్ ద్వారా విడుదల అవుతాయి.
ఇది APEPDCL junior engineer recruitment 2025కి సంబంధించి పూర్తి సమాచారం. మీకు వీడియో ఉపయోగపడిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇటువంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.